నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa రాజీవ్ పార్కు కట్ట మీద మనం చూసుకుంటే సోనో విజన్ ఉంది కదా, సోనో విజన్ ఆపోజిట్లోనే మనం చూసుకుంటే టిఫిన్ బండి అయితే ఉందన్నమాట. మామూలుగా వ్యాన్లో అయితే ఒక టిఫిన్ బండి పెట్టారు. అలాగే ఇక్కడ జనాభా అయితే ఎక్కువగా ఉన్నారు. అలాగే ఎలా ఉంది ఏమని చెప్పేసి తెలుసుకుందామని చెప్పేసి టిఫిన్ తినేదానికైతే వచ్చాను. టిఫిన్ తినేటప్పుడు వచ్చిన ఇడ్లీలు వేస్తూ ఉంటే అలాగనే అమ్ముడుపోతూ ఉన్నాయి. అలాగే దోశలు చూసినా సరే పార్సిల్స్ తీసుకొని పోతూ ఉన్నారు, తినేవాళ్ళు తింటూ ఉన్నారు. అలాగే దోశ ఎలా ఉందని చెప్పేసి, ఇడ్లీ ఎలా ఉందని చెప్పేసి తిని టేస్ట్ ఎలా ఉందో మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే ఎవరైనా సరే ఇప్పటికే ఈ యొక్క బండి మీద తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే మాస్టర్ అన్న మనం చూసుకుంటే దోశ పిండి అయితే కలిపి దోశలు అయితే వేస్తూ ఉన్నారు వేడివేడిగా. నేనైతే ఫస్ట్ అయితే 3 ఇడ్లీలు పెట్టించుకున్నాను. ఇడ్లీలు మెత్తగా దూదిగా, చట్నీ చెప్పాలంటే సూపర్గా అంటే సూపర్గా ఉంది. అలాగే యొక్క చట్నీ వేయించుకున్న తర్వాత 3 ఇడ్లీలు తిన్న తర్వాత మళ్ళీ 2 ఇడ్లీలు పెట్టుకున్నాను. ఆ యొక్క 2 ఇడ్లీలు కూడా తినేసి మళ్ళీ మాస్టర్కి అయితే చెప్పడం జరిగింది, ఒక కోడిగుడ్డు దోశ వేయమని చెప్పేసి. ఆయన అయితే కోడిగుడ్డు దోశ వేశాడు. కోడిగుడ్డు దోశలోకి ఆ యొక్క చట్నీ ఏదైతే ఉందో అట్లా అద్దుకొని తింటూ ఉంటే నా సామిరంగా సూపర్గా అంటే సూపర్గా ఉందన్నమాట. అలాగే ఇప్పుడు మాస్టర్ వేసేది ఏంటంటే కానీ కారం దోశ అన్నమాట. ఎవరికైనా కారం దోశ కావాలంటే కానీ ఆ మాస్టర్ గారు అయితే సూపర్గా అంటే సూపర్గా ఇస్తూ ఉన్నారు. ఎవరైనా రాజీవ్ పార్కు కట్ట మీద ఉన్న ఈ యొక్క బండి మీద ఎవరైనా తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇడ్లీలు చూడండి, అక్కడ ఒక పక్క ఉడుకుతూ ఉన్నాయి. ఉడికినేటి ఉడికినేటి పార్సలు తినేవాళ్ళు తింటూ ఉన్నారు. అలాగే మాస్టర్ కూడా అయితే రూతసేపు కూడా తీరిక లేకుండా అయితే దోశలు వేస్తూనే ఉన్నాడు. కారం దోశ చూడండి, ఫస్ట్ కారం దోశ, బొంబాయి చట్నీ, అలాగే ఈ రెండు కలిపి రుద్దిన తర్వాత అలాగే అక్కడ ఉన్న పప్పల పొడి అయితే వేసిస్తూ ఉన్నాడు. కారం దోశ కూడా సూపర్ కంటే సూపర్గా ఉంది. ఎవరైనా మన Kadapa లో వాళ్ళు ఉంటే Kadapa రాజీవ్ పార్కు కట్ట మీద సోనో విజన్ ఆపోజిట్లోనే ఈ యొక్క బండి ఉంది, తప్పకుండా ట్రై చేయండి. నాకైతే ఇడ్లీ కోడిగుడ్డు దోశ తిన్నాను. కోడిగుడ్డు దోశ ఇడ్లీ టేస్ట్ రెండు బాగున్నాయి. మీరు కూడా తిని టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.